దేశాయి లక్ష్మీదేవమ్మ ఎంపీపీగా ఏకగ్రీవం. కర్నూలు జిల్లా వెల్దుర్తి మండలం ఎంపీపీ ఎన్నికల కార్యక్రమం స్థానిక ఎంపీడీఓ కార్యాలయంలో ప్రెస్సింగ్ అధికారిని తులసీదేవి ఆధ్వర్యంలో గురువారం ప్రశాంతంగా నిర్వహించారు. మొదట వెల్దుర్తి ఎంపీటీసీ 2 బొమ్మన రవీంద్రనాథ్ రెడ్డి ఎంపీపీ అభ్యర్థిగా లక్ష్మీనగరం ఎంపీటీసీ దేశాయి లక్ష్మీదేవమ్మని బలపరిచారు. అనంతరం చెరుకులపాడు ఎంపీటీసీ మరియు వైస్ ఎంపీపీ అయిన రాజేశ్వరమ్మ ఎంపీపీ అభ్యర్థిగా దేశాయి లక్ష్మీదేవమ్మని బలపరచడం జరిగింది. దీంతో ఎంపీటీసీలు ఎంతమంది మద్దతు ఇస్తున్నారు, చేతులు ఎత్తవలసిందిగా ప్రిసైడింగ్ అధికారిని ఎంపీటీసీలను కోరారు. దాంతో 14 మంది ఎంపీటీసీలు మద్దతు తెలుపుతున్నట్లు చేతులు ఎత్తడం జరిగింది. అదనపు నామినేషన్లు ఏమీ రాకపోవడంతో ప్రిసైడింగ్ అధికారిని తులసీదేవి లక్ష్మీనగరం ఎంపీటీసీ దేశాయి లక్ష్మీదేవమ్మ ఎంపీపీగా ఎన్నికైనట్లు అధికారికంగా ప్రకటించి ధ్రువపత్రాన్ని కర్నూలు జాయింట్ కలెక్టర్ నవ్య చేతుల మీదుగా అందజేశారు. జాయింట్ కలెక్టర్ నవ్య ఎన్నికల సరళిని పరిశీలించడం జరిగింది. అనంతరం ఎంపీపీ కార్యాలయంలో ఆసీనులను చేశారు. అనంతరం ఎంపీపీ దేశాయి లక్ష్మీదేవమ్మ మాట్లాడుతూ తన ఎన్నికలకి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. అదేవిధంగా దేశాయి సమీర్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ తన తల్లి లక్ష్మీదేవమ్మ గెలుపుకి సహకరించిన ప్రతి ఒక్కరికి నమస్కారాలు తెలిపారు. మండలాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తామని సందర్భంగా ఆయన తెలిపారు. అనంతరం బొమ్మన రవీంద్రనాథ్ రెడ్డి మాట్లాడుతూ తమ ఒప్పందం ప్రకారం 2.5 సంవత్సరాలు తాము ఎంపీపీగా చేయడం జరిగిందన్నారు. అనంతరం రాజీనామా చేస్తున్నామన్నారు. తమ మధ్య భిన్నాభిప్రాయాలు లేవని, పార్టీ అభిప్రాయమే తమ అభిప్రాయమని అన్నారు. మండల అభివృద్ధికి కృషి చేయాలని ఆయన కోరారు.
8 ఎకరాలు ఏమవుతుంది? ఏమో వాళ్ళు జాగ్రత్తగా.
ఏం లేదంటే
2 minutes. అందరూ గ్యాదరింగ్ ఏంటంటే, బొమ్మన సరళ గారు ప్రెసిడెంట్ ఎంపీటీసీగా రిజైన్ చేసినందువల్ల ఇప్పుడు కొత్తగా ఎలక్ట్ చేసుకోవాల్సి వచ్చింది. దీనికి మద్దతుగా మీరు ఓటింగ్ సిస్టమ్ లేదు కాబట్టి చేతులు రైజ్ చేసేసి మద్దతు తెలపాలి. ఫస్ట్ ఒకరు ప్రపోజ్ చేయాలి, సెకండ్ వాళ్ళు కూడా ప్రపోజ్ చేయాలి, తర్వాత మీరందరూ చేతులు ఎత్తాలన్నమాట. చేయండి, స్టార్ట్ చేయండి.
రెండోసారి
ఫస్ట్ ప్రపోజ్ చేయాలా, సెకండ్ ప్రపోజ్ చేయాలి? ఫస్ట్ ప్రపోజ్ చేయాలి.
ఎంపీటీసీ గారిని మండలాధ్యక్షులుగా మేము ప్రపోజ్ చేస్తున్నాం.
ఓకే, సెకండ్ ప్రపోజల్ ఎవరు? సెకండ్ బలపరిచేది ఎవరు? లేకండి అమ్మా, చెప్పాలి.
ఎల్పంట లక్ష్మీదేవి గారిని ఎంపీపీ సభ్యురాలుగా మేము ప్రపోజ్ చేస్తున్నాము.
ఓకే, మీరు కూర్చోండి. మీరందరూ మద్దతు ఇస్తున్నారా? చేతులు ఎత్తండి చాలు. మీరందరూ మద్దతు ఇస్తున్నారు. ఎంతమంది మద్దతు ఇస్తున్నారు? అందరూ చేతులు ఎత్తాలి, అందరూ చేతులు ఎత్తాలి. ఇప్పుడు వీడియో తీయండి జాగ్రత్త.
మళ్ళీ ఇంకోసారి
దేశాయి లక్ష్మీదేవమ్మను 14 మంది వైసీపీ వాళ్ళు మద్దతు ఇచ్చారు కాబట్టి ఎంపీటీసీ మెంబర్స్ ప్రెసిడెంట్గా ఆమెను ఎన్నుకోవడం జరిగింది.
ఎంపీపీగా
మీకు డిక్లరేషన్ సర్టిఫికేట్ 2 minutes just అయిపోయింది. 11కి స్టార్ట్ చేసాము. జస్ట్ అయిపోయింది, 6 అయితే thank you. 14 members వచ్చారు కాబట్టి మీరు రాలేదు చేసేవాళ్ళు. జస్ట్ కంప్లీటెడ్. అది డిక్లరేషన్ సర్టిఫికేట్ ఒకటి ఇచ్చారు. చూసి ఎంపీటీసీ
మేడం గారి దగ్గర మేడం
ఇట్లా ఇట్లా.
కొద్దిగా.
Okay, congrats.
ఎవరో టయానికి కరెక్ట్ టయానికి వచ్చేస్తారు.
కొద్దిగా గట్టిగా చెప్పండి.
వీళ్ళందరూ
ఎంపీటీసీ గారు అందరికీ నా నమస్కారం. ఎన్నుకున్నందుకు శుభాకాంక్షలు.
మీరందరూ నాకు ఓటేస్తారు. మీ అందరికీ ధన్యవాదాలు.
అందరికీ నా ధన్యవాదాలు.
మీరు చాలా పవర్ఫుల్. ఇప్పుడు వెల్దుర్తి మండలాన్ని డెవలప్ చేయాలి. ఏమైనా టైం అలా చూసుకుంటారా? టైం ఏమైనా చూసుకుంటారా? మీరు కూర్చోండి. వద్దు, వద్దు, కూర్చోండి. టైం చూసుకుంటారా? టైం
రవాణా రమ్మని ఇద్దరు ఇక్కడ.
ఏంటి రండి రండి.
అన్నా.
లేదు నా దగ్గర మామూలు చెప్తాను నేను. దేశాయి లక్ష్మీదేవమ్మను ప్రెసిడెంట్ ఎంపీటీసీగా, మండల ప్రెసిడెంట్ ఎంపీటీసీగా ఎంపీటీసీలు అందరూ నన్ను ఎన్నుకున్నారు. కావున వెల్దుర్తి మండలము అభివృద్ధి కోసము నేను నా సాయశక్తుల కృషి చేస్తాను. ప్రమాణం చేస్తున్నాను.
మేడం కూర్చొని, మీరు కూర్చోండి మేడం.
మీరు కూర్చోండి.
అన్నా.
బాగా కూర్చోండి, కంఫర్ట్గా కూర్చోండి.
కొంచెం రైట్లో మీ ఫేస్ కనిపించు.
Okay okay sir. Okay, right sir.
ఎమ్మెల్యే.
ఈరోజు మా అమ్మగారైనటువంటి దేశాయి లక్ష్మీదేవమ్మను మండలాధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు మా వెల్దుర్తి మండల వైఎస్ఆర్సీపీ ఎంపీటీసీ మెంబర్లందరికీ నా నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు మామూలుగా 2024 కదా, 20 ఎలక్షన్ జరిగినది ఫస్ట్ 21లో ఎలక్షన్ జరిగిన ప్రకారం 2.5 సంవత్సరము బొమ్మన సరళాదేవికి, 2.5 సంవత్సరం మా అమ్మగారైనటువంటి లక్ష్మీదేవమ్మ గారికి ఇవ్వవలసిందిగా ఇవ్వాలని పార్టీ నిర్ణయించింది. ఆ పార్టీ ఆదేశాల ప్రకారం బొమ్మన సరళాదేవి గారు రాజీనామా చేసిన తర్వాత ఈరోజు ప్రభుత్వం వారు నోటిఫికేషన్ ఇస్తే ఈరోజు ఎన్నుకోవడం జరిగింది. ముఖ్యంగా ఈ ఎన్నికకు సహకరించినటువంటి మా మాజీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవమ్మ గారికి, బొమ్మన రవిరెడ్డి గారికి, మిగతా ఎంపీటీసీ మెంబర్ల, మా వైఎస్ఆర్సీపీ పార్టీ ఎంపీటీసీ మెంబర్లందరికీ నా నమస్సుమాంజలు. ముఖ్యంగా ఈరోజు మేము ఈ స్థానంలో కూర్చోగలిగినామంటే మా లక్ష్మీనగరం గ్రామ ప్రజలైనటువంటి లక్ష్మీనగరం గ్రామ ప్రజలు మమ్మల్ని ఆశీర్వదించినందుకు వారికి మా పాదాభివందనములు. మమ్మల్ని, మా కుటుంబాన్ని 1995 నుంచి ఆశీర్వదిస్తూ ఉన్నారు. వాళ్ళు ఇచ్చిన ఆశీర్వాదమే మాకు ఈరోజు ఇక్కడ కూర్చోవడానికి స్థానం కలిగింది.
ముందుగా ఈరోజు ఎన్నికైనటువంటి మండల అధ్యక్షురాలుగా ఎన్నికైనటువంటి దేశాయి లక్ష్మీదేవమ్మ గారికి నా కృతజ్ఞతలు. ముఖ్యంగా చెప్పేది ఏమంటే, నా భార్య అయినటువంటి సరళ గారు గత 2.5 సంవత్సరాలుగా మండల పరిషత్ అధ్యక్షురాలుగా ఉన్నారు. మా ఒప్పందం ప్రకారం 2 సంవత్సరాలతో మేము రిజైన్ చేయాలని చెప్పి పార్టీ అధిష్టానం చెప్పినందువలన అప్పుడు మేము రిజైన్ చేసి తర్వాత లక్ష్మీదేవి గారిని ఎన్నుకోవడం జరిగింది. మా పార్టీలో ఏకాభిప్రాయం ఉంది. అందువల్లనే మళ్ళీ మేము మాట ప్రకారంగా లక్ష్మీదేవి గారిని ఎన్నుకోవడం జరిగింది. మేము మండల అభివృద్ధి చేసినాము. తర్వాత లక్ష్మీదేవి గారు కూడా మండలాన్ని అభివృద్ధి చేస్తారని చెప్పేసి ఆశిస్తున్నాను.